నా భార్య ఉపాసన ముసలిది కాదు, తనది చాలా అందమైన మనసు. అందం కొద్ది రోజులే ఉంటుంది, కానీ మంచి మనసు మాత్రం ఎప్పటికీ ఉంటుంది అంటూ అంబానీ పెళ్లి వేడుకలో అయితే అవమానించిన వాళ్ళపై అయితే ఉపాసన కోసం అయితే రియాక్ట్ అవుతూ రావడం జరిగింది రామ్ చరణ్. అయితే గతంలో జరిగిన అవమానాన్ని మరోసారి ఎదుర్కొంటూ కుమిలిపోతున్న ఉపాసన కొణిదెల ఇప్పటికీ అంబానీ ఇంట పెళ్లి వేడుకలు అంటూ బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్ తారలందరూ మెరిసిపోతూ ఉన్నారు. ఇంకా బంగారపు నగలు వాళ్ళు వేసుకున్న కట్టుబొట్టు చూసి నెటిజన్స్ అయితే ఫిదా అవుతున్నారు. పెళ్లి కన్నా ఎక్కువగా యాక్టర్స్ ఎటువంటి బట్టలు వేసుకుని ఎటువంటి జ్యువెలర్స్తో వస్తున్నారు అన్నది చూస్తున్నారు. సోషల్ మీడియా మొత్తం ఆ పెళ్లి వేడుక నిండిపోతూ ఉంది. బాలీవుడ్ తారలందరూ జతగా కపుల్స్గా ఎంటర్ అవుతూ అందరికీ కళ్ళు చెదిరిస్తున్నారు. ఇప్పుడు టాలీవుడ్లో రామ్ చరణ్ కూడా ఆహ్వానం దొరకగా ఉపాసన కొణిదెలతో కలిసి హాజరైపోయాడు. అయితే ఉపాసన తను వేసుకున్న బట్టలు ఉంటున్న తీరుపై అయితే నెటిజన్స్ ఎన్నో ట్రోలింగ్ చేస్తూ ఉంటారు. గతంలో ఉపాసన కొణిదెల పెళ్లి సమయంలో సైతం రామ్ చరణ్ ఈ అమ్మాయిని ఎలా పెళ్లాడబోతున్నాడు అర్థం కావడం లేదు అంటూ నెటిజన్స్ ట్రోలింగ్స్. ఇప్పుడు మరొక వైపు తమన్నా ఎక్కిరి నవ్వు సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారింది. ఇలా ఉపాసన కొణిదెల అందం విషయంలో ఎప్పుడు ట్రోలింగ్స్లో నిలుస్తూ ఉంటుంది. అంబానీ పెళ్లి వేడుకల్లో సైతం ఉపాసన కొణిదెల సింపుల్గా చైన్ లాకెట్తో సింపుల్ శారీతో అయితే అదరగొట్టేసింది. కాకపోతే ఆ లుక్స్ అని అంబానీ పెళ్లి వేడుకల్లో ఏమాత్రం సరిపోలేదు అన్నట్లుగా కాజల్ అగర్వాల్తో పాటు తమన్నా సైతం వెక్కిరి నవ్వు నవ్వడమే కాకుండా ఉపాసన కొణిదెలని ఎవరో తెలియని అమ్మాయిగా ఇగ్నోర్ చేయిస్తూ అవమానించడం జరిగింది. ఇంకా ఈ విషయం పైన రామ్ చరణ్ రియాక్ట్ అవుతూ, నా భార్య ముసలిది కాదు, తనది చాలా అందమైన మనసు. అందం కొద్ది రోజులే ఉంటుంది కానీ అందమైన మనసు ఎప్పటికీ నిలుస్తూ ఉంటుంది. అలాంటిది నా భార్య అనేవాళ్ళు ఎవరూ అర్హత లేదు అంటూ ఉపాసన కోసం అయితే రియాక్ట్ అవుతూ రావడం జరిగింది రామ్ చరణ్.